Preview.
ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఫేజ్ టూ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా బుధవారం తంగెళ్లమూడిలోని అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద ఎంఆర్సీ కాలనీ సచివాలయ పరిధిలోని ప్రజలకు స్పెషలిస్ట్ డాక్టర్లచే మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును ప్రారంభించిన మేయర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఆరోగ్యంగా ఉండాలని, రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇళ్ల వద్దకే స్పెషలిస్ట్ డాక్టర్లను పంపి వైద్య పరీక్షలు నిర్వహించి వారిని శస్త్రచికిత్సల కోసం ఆరోగ్యశ్రీ ద్వారా ఇతర హాస్పిటల్కి పంపడం జరుగుతుందన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఇచ్చిన మాట ప్రకారం అన్ని వాగ్దానాలు నెరవేరుస్తున్నారన్నారు. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారన్నారు.
ఆల్రెడీ కాలు ఇరిగింది మేడం. ఆపరేషన్ కాలేదన్నమాట.
ఏం ఏం ప్రాబ్లం ఏంటమ్మా? ఒక సైడ్ అంటే ఇది ఇది ఉంటుందా మరి? చక్కెర.
రిపోర్ట్ చేంజ్ ఏమైనా అయిందా?
నేను తీస్తా.
అది కాకుండా
ఏలూరు నగరపాలక సంస్థలో స్థానిక నలభై తొమ్మిది యాభై డివిజన్లో ఇవాళ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం ఫేజ్ టూ అందరికీ ప్రజ పేద ప్రజలందరికీ ఆరోగ్యం ముఖ్యం అని చెప్పని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ఆళ్ళ నాని గారు, అలాగే మా మేయర్ గారు, మా పాలకవర్గం అందరూ కలిసి ఈరోజు స్థానిక నలభై తొమ్మిది యాభై డివిజన్లోని జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఓపెన్ చేయడం జరిగింది లాంఛనంగా. ఇందులో అత్యధికంగా పేద వర్గాలందరూ ఈ ఏరియాలో ఎక్కువ నివసిస్తారు. వీళ్ళందరూ కూడా వేలాది మంది వచ్చి ఇక్కడ వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటూ, అలాగే ఈ రాష్ట్రాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతూ, ఆరోగ్యం బాగుంటే ఈ రాష్ట్రం కూడా బాగుంటుంది, అలాగే ఏలూరు కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అండగా ఉంటూ, ఆళ్ళ నాని గారు కూడా అండగా ఉంటూ ఈ యొక్క ఈ యొక్క జగనన్న ఆరోగ్యశ్రీ ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఫేజ్ టూని ప్రతి ఒక్కరూ కూడా దిగ్విజయంగా పూర్తిగా సంతోషంగా వాళ్ళకి ఆరోగ్యం చూసుకుని మందులు కూడా ఫ్రీగా పంచిపెడుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఇవన్నీ కార్యక్రమంలో పాల్గొని అందరూ సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎంత దాకైనా వెళ్ళే వ్యక్తి. వైద్య రంగంలో ఆయన చేసిన మార్పులు ఎనలేనివి. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావటం, అలాగే విలేజ్ హెల్త్ క్లినిక్లు, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్లు, పిహెచ్సిలు, ఇవన్నీ కూడా వైద్య రంగంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు. మరి ఆరోగ్య సురక్ష కార్యక్రమం అన్నది వాలంటీర్ ఇంటింటికి వెళ్ళి సర్వే చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి క్యాంపు తీసుకొచ్చి ఎక్కడైతే మనం రిఫరల్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ఆ హాస్పిటల్ రిఫర్ చేస్తూ మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. కావున అలాగే ఫ్యామిలీ డాక్టర్ కూడా ఒక మంచి కాన్సెప్ట్ని మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులు, పేద బలహీన వర్గాల కోసం చేసే మంచి పనులు గుర్తుంచుకుని వారికి అండగా ఉంటూ, అలాగే రానున్న కాలంలో ఎన్నికలకి వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని చెప్పి తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
పేద ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, వారందరికీ కూడా మెరుగైన వైద్యం సేవలు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి మొదటి విడతగా నవంబర్ నెలలో మరి అవన్నీ కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రెండో విడత ఈ రో ఈ రోజున మరి జనవరి ఒకటో తారీఖు నుంచి కూడా ఈ ఫేజ్ టూ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి కూడా ఒక స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా పంపించి మరి వైద్య సేవలు మరి అందిస్తూ అక్కడ అవసరమైనటువంటి టెస్టులు నిర్వహించి మరి కావాల్సినటువంటి టెస్టులు కూడా నిర్వహించుకొని అవసరమైతే మరి ఆరోగ్యశ్రీ ద్వారా ఇతర హాస్పిటల్స్ కూడా పంపించే కార్యక్రమాన్ని కూడా చేయటం జరుగుతుంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ముఖ్యంగా వైద్యానికి విద్యకి కూడా ఎంతో ప్రాధాన్యతనిస్తూ మరి ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటూ ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క ఫేజ్ వన్ ఫేజ్ టూ ద్వారా మరి దాదాపుగా స్పెషలిస్ట్ డాక్టర్స్ తొంభై రెండు మంది డాక్టర్లు కానివ్వండి, అలాగే స్పెషలిస్ట్ డాక్టర్లు అరవై నాలుగు మంది కూడా మరి దాదాపుగా పదకొండు వేల ఏడు వందల మందికి మరి ఓపీని కూడా చూడడం జరిగింది. అలాగే మూడు వేల మందికి కంటి పరీక్షలు కూడా నిర్వహించుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మరి గర్భిణీ స్త్రీలు కానివ్వండి, పిల్లలకు కూడా మరి టెస్టులు నిర్వహిస్తూ మరి అన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. మరి అందరూ కూడా ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గౌరవ అధికారులు కానివ్వండి, అలాగే డాక్టర్స్ కానివ్వండి, ఏఎన్ఎంలు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
Preview.